విద్యారంగం పరిరక్షణ కోసం ప్రభుత్వంపై ఉద్యమిస్తామని యుటిఎఫ్ ఏపీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు చెప్పారు. రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించాలని, ప్రాథమిక విద్యను కాపాడాలని, పాలకవర్గాలు ప్రభుత్వ బడికి కట్టుబడి ఉండాలని వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. కాకినాడలో యుటిఎఫ్ స్వర్ణోత్సవాల రెండో రోజు మహాసభ భారీ ప్రదర్శన నిర్వహించారు. 50 ఏళ్ల యుటిఎఫ్ ప్రస్థానంలో టీచర్ల సంక్షేమం కోసం కృషి చేశామని, విద్యారంగం వికాసం కోసం కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం 12వ పీఆర్సీ వేయాలని, ఐఆర్ ప్రకటించాలని, బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే జనవరి 15 తరువాత పెద్ద ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర మహాసభలు, స్వర్ణోత్సవ మహాసభలు కాకినాడ పట్టణంలో నిన్న ప్రారంభమైన జనవరి 5, 6, 7, 8 తేదీల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు 50 సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయులకి సంక్షేమం కోసం, విద్యారంగ వికాసం కోసం కృషి చేశాం. ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రభుత్వ పాఠశాలను బ్రతికించుకుందాం, పాలక వర్గాలు ఖచ్చితంగా ప్రభుత్వ బడికి కట్టుబడి ఉండాలని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, మహిళా అభివృద్ధి కోసమని పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మహాప్రదర్శన రెండో రోజు జరుగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడే దానికోసం, ప్రాథమిక పాఠశాల వ్యవస్థని కాపాడే దానికోసం ప్రయత్నం చేయబోతా ఉన్నాం. దానికోసం అవసరమైతే కార్యాచరణ చేయబోతా ఉన్నాం. 12వ పిఆర్సీ కమిషన్ ని ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించలేదు. వెంటనే కమిషన్ నియమించాలి, అలాగే ఐఆర్ని ప్రకటించాలి, బకాయిలు ఉన్నటువంటి అన్ని రకాల బకాయిల్ని చెల్లించాలి. లేకపోతే జనవరి 15 తర్వాత పోరాటాన్ని చేస్తామని.